హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ అమ్మాడి ఎపిసోడ్ ట్వంటీ వన్. ఉదయాన్నే ప్రసీద కాలేజ్కి రెడీ అయి వెళ్తూ ఉంటే వాళ్ళ లైన్ చివరన యువన్ కారు కనిపించడంతో వెళ్ళి కారులో కూర్చుంటుంది. ఓయ్, నేను నిన్ను రమ్మని చెప్పలేదు కదా బాబు, ఎందుకొచ్చావు నన్ను అడగకుండానే అంది ప్రసీద తన బ్యాగ్ పక్కన పెడుతూ. ఇవాళ మీ అయ్య లేడు కదా అమ్మాడి, నువ్వెలా వెళ్తావు, అందుకే నీకోసం వచ్చేశాను అని ప్రసీద మొహం దోసిల్లోకి తీసుకొని ఆమె నుదుటిన ముద్దు పెట్టుకొని గుడ్ మార్నింగ్ ప్రసీ అన్నాడు. గుడ్ మార్నింగ్ యువన్, టిఫిన్ చేశావా అని అడిగింది ప్రసీద. చేశారా, నువ్వు తిన్నావా అని అడిగాడు యువన్. హా, మ్యాగీ చేసుకొని తిన్నాను. మరి లంచ్? ఇవాల్టికి క్యాంటీన్లోకి తినేయడమే, రవలి ఉంది కదా, తనతో కలిసి ఆఫ్టర్నూన్ క్యాంటీన్లో లంచ్ చేస్తాలే అని చెప్పింది. అలాగే అంటూ తన స్టడీ ఎలా సాగుతుంది అని కాలేజ్ విషయాలన్నీ కనుక్కుంటూ ఉన్నాడు యువన్. అన్నీ బాగానే జరుగుతున్నాయి అని తను కూడా అతడు అడిగిన వాటిని ఆన్సర్స్ ఇస్తూ కాలేజ్ రావడంతో బాయ్ యువన్, ఎక్కడికైనా వెళ్తున్నావా ఇవాళ అని అడిగింది. అవునరా, కాస్త పనుంది, లేకపోతే నిన్ను ఇవాళ కాలేజ్కి వెళ్ళనిచ్చేవాడిని కాదు. ఒకవేళ వర్క్ త్వరగా ఫినిష్ అయిపోతే వస్తాను, ఫోన్ చేస్తా, బయటికి రా, నేను వాళ్ళతో మాట్లాడతాను, ఓకేనా, ఏం ప్రాబ్లం అవ్వదు అని చెప్పాడు యువన్. అలాగేలే అని బాయ్ అని యువన్కి చెప్పేసి ప్రసీద కాలేజ్లోకి వెళ్ళింది. ఇక క్లాసులన్నీ చక్కగా విని లంచ్ టైంలో రవలి ప్రసీద ఇద్దరు క్యాంటీన్కి వెళ్ళి లంచ్ చేసి వచ్చి బుద్ధిమంతురాళ్ళలాగా మళ్ళీ ఈవినింగ్ వరకు క్లాసులు విని అప్పుడు కాలేజ్ అయిపోవడంతో బయటికి వచ్చారు. ఇక వాళ్ళ నాన్న లేడు కాబట్టి ప్రసీద ఆటోలో వెళ్దాం అనుకుంటుంది. కానీ యువన్ కాల్ చేస్తాడు అప్పుడే ప్రసీదకి. రే అమ్మాడి, నేను కాస్త వర్క్లో బిజీగా ఉన్నానురా, ప్లీజ్ సారీ ఏమనుకోకు రాలేనందుకు. బద్రి వచ్చాడురా, నేను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు, వాడితో జాగ్రత్తగా వెళ్ళు, కాస్త స్లోగానే తీసుకువెళ్తాడురా, సారీ నేను రాలేకపోతున్నందుకు అని మళ్ళీ చెప్పాడు యువన్. అయ్యో బాబు పర్లేదు, నీకు కూడా పనులు ఉంటాయి కదా, చేసుకో, నేనేమనుకోనులే, సరేనా. ఇంటికి వెళ్తున్నాను, బాయ్, మార్నింగ్ కలుస్తాను, ఇంటికి వెళ్ళాక కాల్ చేయనా, బిజీగా ఉంటావా అని అడిగింది ప్రసీద. మెసేజ్ పెట్టమ్మా, నేను ఫ్రీ అయ్యాక కాల్ చేస్తా, ఓకేనా, సారీరా బాయ్ అని యువన్ అర్జెంటుగా కాల్ కట్ చేయడంతో అంత బిజీ ఏంటో మీ అన్నకి అని రవలిని చూస్తూ ఉంది ప్రసీద.
మా అన్న ఎప్పుడూ బిజీనే వదినా, కాకపోతే నీకోసం ఫ్రీ టైం చేసుకుంటాడు అని నవ్వింది రవలి. అబ్బో అన్నకి బాగానే సపోర్ట్ చేస్తుందిలే ఈ చెల్లమ్మ అని ప్రసీద రవలి బయటికి రాగానే బద్రి కారు తీసుకొని రావడంతో ఇద్దరు కారులో కూర్చుంటారు. ఓయ్ మీ ఇల్లు కూడా ఇటేనా అని అంది ప్రసీద రవలిని. లేదొదినమ్మ, అన్నయ్య ఇవాళ నన్ను నీతోనే ఉండమని చెప్పాడు. మీ అమ్మ వాళ్ళు లేరంట కదా, అన్నయ్య కూడా రావడానికి కాస్త లేట్ అవుతుందంట, నాకు మధ్యాహ్నం చెప్పాడులే అని అంది రవలి. అబ్బో మీ అన్నయ్యకి ముందు చూపు బాగానే ఉందిలే, నేను ఒక్కదాన్నే భయపడతానని చెల్లమ్మని కాపలా పెడుతున్నాడు అన్నమాట నాకు. సరేలే నీతో నాకు టైం పాస్ అవుతుంది అని బద్రి ఇద్దరిని ఇంటి దగ్గర దించేయడంతో thank you Badri, ఇంట్లోకి రావచ్చు కదా, కాఫీ తాగి వెళ్దువు అని అంది ప్రసీద. లేదు దినమ్మ, నాకు కూడా కాస్త పనుంది, మళ్ళీ అన్న దగ్గరికి వెళ్ళాలి, ఏమనుకోకు, మళ్ళీ ఇంకొకసారి వచ్చినప్పుడు వస్తాను అని నవ్వాడు బద్రి. అయ్యో పర్లేదు బద్రి, జాగ్రత్తగా వెళ్ళు అని లాక్ ఓపెన్ చేసి రవలిని ఇంట్లోకి తీసుకువెళ్ళింది ప్రసీద. ఇదే రవలి మా ఇల్లు, ఎలా ఉంది అని అడుగుతూ ఇల్లంతా చూపించాక ఇద్దరి కోసం కాఫీ పెట్టుకొని వస్తుంది ప్రసీద. చాలా బాగుంది వదిన మీ ఇల్లు అని కాఫీ తాగాక ఫ్రెష్ అవుదాం పదా అని ముందు ప్రసీద ఫ్రెష్ అయ్యాక తన డ్రెస్ ఒకటి తీసి రవలికి ఇచ్చాక రవలి కూడా ఫ్రెష్ అయ్యి వస్తుంది. ఏం కర్రీ తింటావు రవలి చెప్పు, నీకేది ఇష్టం ఉంటే అదే వండుతాను అని ప్రసీద కిచెన్లోకి వెళ్తుంటే రవలి కూడా తన వెనకాలే కిచెన్లోకి వెళ్తూ నీకేది ఇష్టమైతే అది చేయి వదిన, పర్లేదు నేను ఏదైనా తినగలను అంటుంది రవలి. అంతే అంటావా, అయితే ఏం చేద్దాం అనేసి ఆలూ ఫ్రై ఇంకా చపాతీ చేసుకుందాం అని ప్రసీద పిండి కలుపుతూ ఉంటే ఆలూ కట్ చేసి ఇస్తుంది రవలి. ఇక ఇద్దరూ కలిసి కర్రీ చపాతీస్ ప్రిపేర్ చేసుకొని డిన్నర్ టైం అవ్వడంతో డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని నువ్వు తిను రవలి అని యువన్కి ఫోన్ చేస్తుంది ప్రసీద. ఫస్ట్ టైం లిఫ్ట్ చేయడు కానీ నెక్స్ట్ టైంకి లిఫ్ట్ చేసి హా అమ్మాడి చెప్పరా అంటాడు. ఓయ్ బిజీనా, డిస్టర్బ్ చేశానా అని అడిగింది ప్రసీద. లేదమ్మా బిజీ లేదు, నా ఫోన్ వేరే వాళ్ళ దగ్గర ఉంది, అందుకే లిఫ్ట్ చేసేసరికి లేట్ అయింది అంతేరా, ఏదైనా పనా, ఏమైనా మాట్లాడాలా అని అడిగాడు. లేదు బాబు, డిన్నర్ చేస్తున్నాను ఇప్పుడే నేను, నువ్వు తిన్నావా లేదా అని నువ్వు గుర్తొచ్చి చేశాను అని అడిగింది ప్రసీద. ప్రసీద మాటలకి యువన్ చిన్నగా నవ్వుతూ లేదురా నేను ఇంటికి వెళ్ళాక తింటాను, లేట్ అవుతుందని చెప్పాను కదా, నువ్వు తినేసేరా, నేను ఇంటికి వెళ్ళాక మెసేజ్ చేస్తాను, నీకు తోడుగా ఉందిగా రవలి, ఇద్దరు భయపడకుండా పడుకోండి, తను తింటుందా అని అడిగాడు. హా ఇద్దరం ఇప్పుడే డిన్నర్ పెట్టుకొని నీకు కాల్ చేశాను అని యువన్కి చెప్పింది ప్రసీద.
సరేరా మీరిద్దరూ తినేయండి, నేను ఇంటికి వెళ్ళాక తింటాను అని చెప్పాను కదా, కాస్త వర్క్ ఉంది అని యువన్ అనగానే. అలాగే బాబు, గుడ్ నైట్, తినడం మర్చిపోయి అలానే పనిలో పడిపోకు అని ఫోన్ కట్ చేసి ప్రసీద తినడం స్టార్ట్ చేయడంతో, మా అన్నయ్య అంటే బాగానే ప్రేముంది వదిన నీకు అంది రవలి. ఏం చేయమంటారు మేడం, మీ అన్నయ్య నన్ను అలా మార్చేశాడు. అసలు ఒక అబ్బాయి వైపు కూడా చూడని నేను మీ అన్నయ్యకి ఇంతలా అట్రాక్ట్ ఎలా అయ్యానో నాకు అర్థం కావట్లేదు. అసలు మీ అన్నయ్య మీ అన్నయ్యని ఎలా ప్రేమించానో కూడా నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు తెలుసా? అసలు అసలు అతనితో మాట్లాడకపోతే ఒక రోజు కూడా ఉండలేను అంతగా ఉండలేను అనే అంతగా మారిపోయాను నేను. ఇవన్నీ కూడా మీ అన్నయ్య చేసిన ఘనకార్యాలే అని అంది ప్రసీద చెప్పి చపాతీ తింటూ. మా అన్నయ్యని ప్రేమిస్తూ కూడా ఇలా దెప్పడం మానవా వదిన నువ్వు అని రవలి ప్రసీద ఇద్దరూ ఇక నవ్వుకుంటూ డిన్నర్ కంప్లీట్ చేసి కాసేపు హాల్లో టీవీ చూసి ఇక నిద్ర రావడంతో వెళ్ళి బెడ్రూమ్లో పడుకున్నారు గుడ్ నైట్ చెప్పుకొని. యువన్ ఇక ఫోన్ చేస్తాడో చేయడో అని ప్రసీదనే గుడ్ నైట్ యువన్, డిన్నర్ చేసి పడుకో అని మెసేజ్ చేసి కాస్త త్వరగా నిద్ర రావడంతో నిద్రలోకి జారుకుంది. ఇక ఉదయం రవలి ప్రసీద ఇద్దరూ లేచి ఇంట్లో పనులన్నీ చేసుకొని కాస్త త్వరగా అయ్యేలా ఉప్మా పల్లీ చట్నీ చేసుకొని అది తినేసి ఇద్దరు కాలేజ్కి బయలుదేరారు. కాకపోతే మధ్యలోనే యువన్ బాబు కనిపించడంతో ఇద్దరిని కారులో కాలేజ్కి తీసుకెళ్ళి రవల్లిని మాత్రం కాలేజ్లో డ్రాప్ చేసి, బాయ్రా రవలి, మీ వదిన ఇవాళ కాలేజ్కి రాదు, రేపు వస్తుంది అని రవలికి బాయ్ చెప్పి ప్రసీదని తీసుకొని కారులో బయలుదేరాడు. ఓయ్, నన్ను కాలేజ్లో డ్రాప్ చేయకుండా ఎక్కడికి తీసుకెళ్తున్నావు అంది ప్రసీద కారు కదలడంతో. ఇంకా ఉంది.